మన ఊరి ముచ్చటకు స్వాగతం. బీర్కూర్ మండల కేంద్రంలో గల సన్వే పాఠశాల ఆధ్వర్యంలో శుక్రవారం బోనాల పండుగ ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగిందని పాఠశాల కరెస్పాండెంట్ కొర్రి శేఖర్ యాదవ్, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు నాగ పరమేశ్వరరావు వాటి ప్రాముఖ్యతను విద్యార్థిని విద్యార్థులకు వివరించారు. ఈ సందర్భంగా కరెస్పాండెంట్ మాట్లాడుతూ పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో కలిసి తెలంగాణ పద్ధతులు ఆచారంగా విద్యార్థిని విద్యార్థులతో కలిసి పాఠశాల నుండి పెద్ద పోచమ్మ గుడి వరకు బోనాలతో ఊరేగింపుగా వెళ్ళి బోనమును నైవేద్యమును అమ్మవారికి ప్రతి ఏడాది సమర్పించి పాఠశాలను, విద్యార్థులను, గ్రామాన్ని సుఖ సంతోషాలతో దీవించి వేడుకోవడం జరుగుతుందని అన్నారు. అనంతరం పాఠశాల విద్యార్థులతో కలిసి పలు సాంస్కృతిక కార్యక్రమాలను తలపై బోనాలను ఎత్తుకొని డప్పు చప్పుల నడుమ విద్యార్థులు పోతురాజుల విన్యాసాలతో ఊరేగింపుగా తరలి వెళ్లి పోచమ్మకు బోనమును సమర్పించారు. తెలంగాణ పండుగలపై విద్యార్థులకు అవగాహన కల్పించడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. దీనితో పాటు విద్యార్థులు బోనాల పండుగను రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై తొమ్మిది నుండి జూలై ఇరవై ఒకటవ వరకు తెలంగాణ జిల్లాలో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలో బోనాల పండుగను ఘనంగా జరుపుకోవడం జరుగుతుందని అన్నారు. పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు కలిసి అమ్మవారిని నైవేద్యాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారని అన్నారు. బోనాల పండుగను తెలంగాణలో ఎక్కువగా ఆషాఢ మాసంలో ఘనంగా నిర్వహిస్తారని అన్నారు. బోనా అనేది మహాకాళీదేవిని పూజించే హిందూ పండుగ అని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు కలిసి కాళీమాత వేషధారణను ధరించి గ్రామ ప్రజలను పెద్ద ఎత్తున ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, గ్రామ నాయకులు, అధికారులు, విద్యార్థిని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.